హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మనం గోదావరిఖనికి వచ్చాం. అంటే ఇది నేను పుట్టి పెరిగిన ఏరియా అన్నమాట. చాలా రూపురేఖలు మారినాయి. ఇక్కడికి రాగానే ఈ శివుడిని చూడగానే చాలా ఆనందం అనిపించింది. యాక్చువల్గా ఈరోజు మన ఫ్రెండ్స్ని కలుద్దామని వచ్చినాను. కొందరు కళాకారులు ఉన్నారు. కళాకారులకు నమస్తే అనే ప్రోగ్రాంలో ఒకరిని ఇంట్రడ్యూస్ చేద్దామని వచ్చాను. హాయ్ హలో ఫ్రెండ్స్, చెప్పానుగా ఇంతవరకు నేను గోదావరిఖనికి వచ్చాను. తమ్ముడు మనకు చాలా దగ్గర, మంచి కళాకారుడు, సూపర్ పాటలు పాడతాడు. మీకు మన నమస్తే కళాకారుడు ప్రోగ్రాంలో మీకు అప్పుడప్పుడు ఒక్కొక్క కళాకారుని ఇంట్రొడ్యూస్ చేస్తున్నా కదా.
నా పేరు గోవిందరాజు. బాగా మీరు బాగా బాల్యమిత్రుని కాబట్టి అడిగి చెప్తున్నాను. అయితే మా నాన్నగారు సింగరేణి పరిశ్రమలో పనిచేశారు కాబట్టి మా నాన్నగారు ఫస్ట్ కళాకారు పాటలు పాడడం కానీ, ప్రోగ్రామ్స్కి వెళ్ళుడు కానీ, గోల్డ్ మెడలిస్ట్ కానీ, బాగా ప్రోగ్రామ్స్ సింగరేణి పరిశ్రమలో 39 సంవత్సరాలు చేశారు. కాబట్టి అదే హాబీ అనుకుంటే నేనంటే పెద్ద సింగర్ని కాదు, క్యాజువల్గా మా నాన్నగారి తత్వం అనేది ఏదో ఉండాలి ఉండాలని ఉండాలని మీ ఆశ ఉంటే ఈ కళా అభిమానులు కళాకారులను ప్రోత్సహిస్తూ మీరు ఇంత ఇంట్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి మేము కళాభివందనం చేసుకుంటూ మేము అనేది ఒకటి మీ ఛానల్ కూడా ఇలా చేస్తుంటే మమ్మల్ని ఇంత ఎంకరేజ్మెంట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఉంటాయి జీన్స్. ఓకే
ఎప్పటికీ ఇట్లనే చేసుకుంటూ పోతుంటూ ఉంటాం. మీ గురించి ఎన్ని పాటలు కానీ, ఎన్ని వీడియోస్ కానీ, ఎన్ని మా ఇంకా నాసుంటే కళాకారులు ఇంకెంతమందినైనా మీరు తెచ్చి ఇంత ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నాము.
తమ్ముడు, ఒక మంచి సాంగ్, నీకు ఇష్టమైన సాంగ్ పాడు. మంచి సాంగ్ పాడితే మన ప్రేక్షకులు వింటారు.
ఓకే. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా నీ సుఖమేనే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమేనే కోరుతున్నా, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని, నీ సుఖమే నే కోరుతున్నా. వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. నీ కలలేకం మగ పండని, నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా, ఎవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. ఆలయాల వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాల వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, సేవలతో అత్తమామ సంతసించగా, 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా, తనయును వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమను కాచే దేవతగా, సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాల వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన, ఆలయాల వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ కొండల మాటున ఏ గుండెలు మ్రోగెను, ఓ ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ కొండల మాటున ఏ గుండెలు మ్రోగెను, ఓ ఈ నల్లని రాళ్ళలో. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, మనుగడసిన మనిషందని నీ కలకల జలలోగెను, ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ గుండెల మాటున ఏ రాగములుండెను, ఓ ఈ నల్లని రాళ్ళలో. కోపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, కోపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, నిరులబోలె పై నడవులు నీలగిరిలలో నన్నవి, ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెనో, ఈ కొండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఓ ఈ నల్లని రాళ్ళలో.
మనసన్నది మనిసున్నది మనసులేని మమతలెరుగని తలల పోలె మనసు కన్నా వెన్న పూస నిన్న కన్నా ఈ పరలంచున ఏ కన్నులు మనిషోలగ బ్రతుకున్నవు ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను ఈ కొండల మాటున ఏ గుండెలు మ్రోగెను ఓ ఓ ఓ ఈ నల్లని రాళ్ళలో. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా శిలలపై శిల్పాలు చెక్కినారు శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశు వడిలోన ఓర చూపుల దేవి ఊరేగి రాధా రాతి స్తంభాలకే చేతనత్వము కలిపి సరిగమా పదని స్వరములే పాడదా కొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారిచట శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు శిలలపై శిల్పాలు చెక్కినారు.